నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా పరిసమాప్తమయ్యాయి. పాంచాహ్నిక దీక్షతో పదకొండు రోజులు నిర్వహించిన ఈ బ్రహ్మోత్సవాల చివరి రోజు భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారు అశ్వవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివార్ల ఉత్సవమూర్తులను అశ్వవాహనంపై అధిష్ఠింపచేసి అర్చక స్వాములు వాహన పూజలు నిర్వహించారు. ప్రత్యేక హారతులు సమర్పించారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను విద్యుత్ దీపకాంతుల నడుమ కనుల పండుగగా ఆలయ ప్రదక్షిణ గావించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ.
యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అర్చకులు విశ్వక్సేన ఆరాధన, స్వస్తి పుణ్యాహవచన పూజా కైంకర్యాలను నిర్వహించారు. సాయంత్రం మృత్సంగ్రహణం, అంకురారోపణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో భాస్కర్ రావు, ధర్మకర్త నరసింహమూర్తి పాల్గొన్నారు.
మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో గురుభక్తి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీమఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థుల ఆధ్వర్యంలో రాఘవేంద్ర స్వామి నాలుగు వందల నాలుగవ పట్టాభిషేక మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఉత్సవాలకు విచ్చేసిన మంత్రి నారా లోకేష్కు శ్రీమఠం అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. తొలుత గ్రామదేవత మంచాలమ్మను దర్శించుకున్న లోకేష్ ఆ తర్వాత శ్రీ రాఘవేంద్ర స్వామి మూల బృందావనానికి ప్రత్యేక పూజలు చేశారు. తదుపరి పట్టాభిషేకోత్సవంలో పాల్గొన్నారు. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం ఎదుట నిర్మించిన కారిడార్ను ప్రారంభించారు. మంత్రి లోకేష్ సేవలను అభినందిస్తూ పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ గురువైభోత్సవ పురస్కారం అందజేసి సన్మానించారు. నంద్యాల జిల్లా మహానందిలో శ్రీ కామేశ్వరీదేవి సమేత మహానందీశ్వర స్వామివారి రథోత్సవం కనుల పండుగగా జరిగింది. మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొలుత స్వామి అమ్మవార్లకు వేద పండితులు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివార్లకు రథోత్సవం నిర్వహించారు. రథంపై ఉత్సవమూర్తులను ప్రతిష్ఠించి భక్తులు శివనామస్మరణ, కోలాటాలు, డప్పు చప్పుల నడుమ మాడవీధుల్లో ఊరేగించారు. రాత్రి స్వామి అమ్మవారి పవలింపు సేవను సంప్రదాయబద్ధంగా జరిపించారు.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वा न च घ्राणनेत्रम् न च व्योम भूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं శివోహం చిదానందరూపః శివోహం శివోహం. చిదానంద.
నంద్యాల జిల్లా యాగంటిలో శ్రీ ఉమామహేశ్వరుల రథోత్సవం వైభవంగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చారణలు, భాజా భజంత్రీలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల విగ్రహాలను సర్వాంగ సుందరంగా అలంకరించిన ప్రత్యేక రథంపై కొలువుదీర్చారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మహాదేవుడి రథోత్సవానికి భక్తులు పోటెత్తారు. దారి పొడవునా శ్రీ ఉమామహేశ్వర్లకు భక్తులు మంగళ నీరాజనాలు అర్పించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూ.
కర్నూలు జిల్లా కాల్వబుగ్గలో శ్రీ భ్రమరాంబ బుగ్గరామేశ్వర స్వామివారి రథోత్సవం వైభవంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్లను గర్భాలయం నుంచి రథశాల వద్దకు తీసుకొచ్చారు. రథం ముందు పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవమూర్తులను రథంపై ఆసీనులను చేసి హరహర మహాదేవ్ శంభో శంకర అంటూ రథాన్ని లాగారు.
సత్యసత్వమయ అసతోమా సద్గమయ దివ్యమత్వమయ తమసోమా జ్యోతిర్గమయ నిత్యతత్వమయ మృత్యోర్మామృతంగమయ ఆదిజంగమయ మమ్మాదుకో శివయ.
శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షిలోని శ్రీ దుర్గా పాపనాశేశ్వర వీరభద్రస్వామి ఆలయంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీ దుర్గా శివపార్వతుల ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ దుర్గా శివపార్వతులను ముత్యాల పల్లకీలో కొలువుదీర్చి పురవీధుల్లో ఊరేగించారు. కీలుగుర్రాలు, కళాకారుల ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ
ఉరగాదిప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ.
కాకినాడ జిల్లా పిఠాపురంలోని పాదగయ క్షేత్రంలో ఆరు రోజులుగా నిర్వహిస్తున్న శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు ముగిశాయి. ఉదయం నుంచి అభిషేకాలు, కుంకుమార్చనలు జరిగాయి. రాత్రి పాదగయ పుష్కరిణి వద్ద హంసవాహనంలో తెప్పోత్సవం కనుల పండుగగా సాగింది. అనంతరం పుష్పోత్సవం నిర్వహించారు.
శివోహం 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 శివోహం. మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం. చిదా
నెల్లూరు జిల్లా గండవరంలోని శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ ఉదయకాళేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన తెప్పోత్సవం నేత్రపర్వమైంది. స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు పూజలు చేసిన అనంతరం విద్యుత్ దీపాలు, ప్రత్యేక పరిమళ పుష్పాలతో అలంకరించిన తెప్పపై కొలువు తీర్చారు. మంగళ వాయిద్యాల నడుమ ఆలయ కోనేటిలో స్వామి అమ్మవార్లు తెప్పపై విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ
ఉరగాదిప్రియ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ
నూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ ఐశ్వర్య శ్రియ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలం హేమావతిలో శ్రీ సిద్ధేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన అగ్నిగుండం మహోత్సవం నేత్రపర్వమైంది. వందలాదిగా తరలివచ్చిన భక్తులు ధూపం వేశారు. రైతులు తాము పండించిన పంటలో కొంత భాగాన్ని నైవేద్యం కింద అగ్నిగుండానికి సమర్పించారు. మెదక్ జిల్లా ఏడుపాయలలోని శ్రీ వనదుర్గామాత ఆలయంలో రథోత్సవం ఘనంగా జరిగింది. మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారిని స్వర్ణాభరణాలతో అలంకరించారు. తదుపరి సుందరంగా తీర్చిదిద్దిన మహారథంపై కొలువు తీర్చారు. భాజా భజంత్రీలు, మంగళ వాయిద్యాల నడుమ నిర్వహించిన గ్రామోత్సవం అద్భుతంగా కొనసాగింది. వివిధ ప్రాంతాల నుంచి భారీగా తరలివచ్చిన భక్తులు వనదుర్గామాతను దర్శించుకున్నారు.
హైదరాబాద్ జూబ్లీహిల్స్లో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో ఉదయం స్వామివారు కల్పవృక్ష వాహనంపై ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. శ్రీనివాసుని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణం గోవిందనామస్మరణతో మార్మోగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద
బ్రహ్మోత్సవాల్లో రాత్రి శ్రీ వెంకటేశ్వర స్వామివారు సర్వభూపాల వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి సర్వభూపాల వాహనంపై కొలువు తీర్చారు. అనంతరం స్వామివారు ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శనివారం కావడంతో స్వామివారిని ప్రత్యేక పూలతో అలంకరించారు. వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. సుమారు అరవై వేల మంది స్వామివారిని దర్శించుకున్నారు. రద్దీ నేపథ్యంలో స్వామివారి దర్శనానికి మూడు గంటల సమయం పట్టింది. గోవిందనామంతో ఆలయ ప్రాంగణం మార్మోగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి. మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా.
ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోటలో శ్రీ పెద్దింటమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల సందర్భంగా తొలుత విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచన పూజలు చేశారు. పంచామృతాభిషేకం నిర్వహించి మంగళహారతులు సమర్పించారు. కలశ స్థాపన పూజల అనంతరం గ్రామోత్సవం నిర్వహించారు. బాపట్ల జిల్లా చీరాలలో శ్రీ కార్యసిద్ధి హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా తొలుత విఘ్నేశ్వర పూజ, సంకల్పం, పుణ్యాహవచనం, గోపూజ, అఖండ స్థాపన చేశారు. అనంతరం అంకురారోహణ, మండపారాధనలు, అగ్ని ప్రతిష్ఠ, వాస్తుహోమం, జలాదివాసం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెంలో శ్రీ అంకమ్మ తల్లి వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి అన్నాభిషేకం నిర్వహించారు. భారీగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అన్నాభిషేకంతో వార్షికోత్సవాలు పరిసమాప్తమయ్యాయని బూదాటి వంశీయులు తెలిపారు.
మహాశివరాత్రి జాతర సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి భారీ ఆదాయం వచ్చింది. ప్రసాదాలు, ఆర్జిత సేవ టిక్కెట్ల విక్రయం ద్వారా కోటి ముప్పై లక్షల మేర నగదు వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో కోటి ఇరవై ఒక్క లక్షలు, రెండు వేల ఇరవై నాలుగులో కోటి ఇరవై లక్షలు, ఈ ఏడాది కోటి ముప్పై ఒక్క లక్షల మేర రాబడి వచ్చిందని ఆలయ కార్యనిర్వహణ అధికారి వినోద్ రెడ్డి తెలిపారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.